Hello hi friends, నేను మీ కెల్లీ సీమెన్. ఈరోజు మా షిప్లో ఫిషింగ్ చేస్తున్నాం. అలాగే ఈ వీడియోలో మేము ఎలా ఫిషింగ్ చేస్తున్నామో మొత్తం చూపిస్తా చూడండి. అలాగే ఈ వీడియో చూస్తున్న వాళ్ళు like and subscribe and share తప్పకుండా చేయండి. మీకోసం ఇలాంటి మరికొన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ సముద్రం చేప చాలా టేస్టీగా ఉంటుంది. వీక్లీ 4 times 3 times ఇలా మేము ఫిషింగ్ చేస్తాం. చూసారా, ఫిషింగ్ చేసి వెంటనే ముక్కలు ముక్కలుగా కట్ చేసి క్లీన్ చేసి ఆ తర్వాత వండుకొని తింటాం. Fry, only fry. అలానే స్కిప్ చేయకుండా వీడియో లాస్ట్ వరకు చూడండి. ఇప్పుడు నేను ముక్కలు ముక్కలుగా మన ఇంట్లో ఎలా అయితే కట్ చేసుకుంటామో అట్లానే చిన్న చిన్న పీసులు లెక్క కట్ చేసుకుంటా. మాకు షిప్లో టైంపాస్ అవ్వకపోతే ఇట్లానే మేము ఫిషింగ్ చేసుకుంటాం ప్రతిరోజు కూడా. Evening time, only evening time. Morning time అలాగా డ్యూటీ ఉంటుంది కాబట్టి ఈవినింగ్ టైం మేము ఫిషింగ్ చేసుకుంటాం. అలాగే మా ఫ్రెండ్ కూడా నన్ను హెల్ప్ చేస్తున్నాడు. చూశారుగా, ఆ మధ్యలో ఉంది ఇండోనేషియా అతను. చాలా హ్యాపీగా మా రోజులన్నీ గడిపేస్తుంటాం. చూడండి, సముద్రం మధ్యలో ఎంతో హ్యాపీగా. ఇప్పుడు కట్ చేసుకున్న పీసుల్ని వాటర్లో ఎంతో నీట్గా కడగాలి. కడిగిన తర్వాత మసాలా యాడ్ చేయాలి. ఆల్రెడీ యాడ్ చేసిన మసాలా ఏదో ఫ్రై చేశా కదా. అట్లానే మా ఫ్రెండ్స్ అందరూ కూడా వచ్చారు. మా షిప్లో ఉండే వర్క్ చేసే వాళ్ళందరూ కూడా ఎంతో బాగుంది, హ్యాపీగా తింటున్నారు. ఎట్లాంటి మరికొన్ని ఇంట్రెస్టింగ్ వీడియో కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అట్లానే నా సపోర్ట్ చేయండి. Thank you so much watching the video.